యాక్సిడెంట్ అయింది తొమ్మిది నెలలు అయితే నేను ఆ పేషెంట్, నేను కూడా పేషెంట్ అయితే ఇంటికాడ ఉన్నా. అయితే వేరే వాళ్ళు ఇట్లా మీ అత్తమ్మకి యాక్సిడెంట్ అయింది, ఒకతే ఇట్లా పెరికిట్లో గుడి పడిపోయింది అని అంటే పోయి చూసిన. చూసే వరకనే కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ మొత్తం అంతా ఫ్రాక్చర్ అయితే కాలంతా క్లీన్ చేసి అంబులెన్స్కి ఫోన్ చేసిన. అంబులెన్స్కి ఫోన్ చేస్తే అన్న ఆర్మూర్కి తీసుకురండి, నిజామాబాద్ కాదు నేను ఆర్మూర్ తీసుకురండి, ఆర్మూర్లో మేము చూసుకొని ఆర్మూర్లో ఒకవేళ పట్టుకోకపోతే నిజామాబాద్ తీసుకెళ్తాం, వాళ్ళు చిట్టి రాసిస్తే నిజామాబాద్ తీసుకెళ్తాం అని అంటే అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు సరే అంబులెన్స్ ఆర్మూర్కి తీసుకొస్తామని అన్నారు. నేను ఆటోలో ట్రాలీ ఆటో తీసుకొచ్చి నేను ఆటోలో ఆర్మూర్ ఆర్మూర్లో ఉన్నా. ఆర్మూర్లో ఉన్నప్పుడు వీళ్ళు ఫోన్ చేసేసరికంటే మేము నిజామాబాద్ తీసుకెళ్తున్నాం, నిజామాబాద్ రండి అని అంటే సార్ మేము నిజామాబాద్ వచ్చిన పొజిషన్లో లేము, ఇద్దరం పేషెంట్లో ఉన్నాము, మా భార్య పేషెంట్ ఉన్నా, నేను పేషెంట్ ఉన్నాము, వాళ్ళ మేనాలు నేను ఎట్లయినా ఖచ్చితంగా ఇక్కడికి తీసుకెళ్ళాను, దయచేసి దండం పెడతా సార్, కాలు ముక్త సార్ అని వాళ్ళు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు స్పందించలేదు. లేదు మీరు వస్తారా రారా ఇక్కడ చేసి అడ్మిట్ చేసేసి మేము వెళ్ళిపోతాము అని అని చెప్పారు. సార్ అడ్మిట్ చేస్తే మార్నింగ్ వస్తాం సార్, మరి పేషెంట్ ఎట్లా అంటే పేషెంట్కి ఏం కాదు, పేషెంట్ లోపలనే ఉంటుంది, ఏం పర్వాలేదు, ఏంటంటే చూసుకోకండి అని చెప్పారు. చెప్పినాక సరే అని మేము కూడా సరే ఓకేనా. ఇప్పుడు పొద్దున వచ్చేసరికంటే ఈ పరిస్థితి సార్. ఇట్లా మా బయట బయట
ఆగా.
నిన్న మా మరదలు కూడా వచ్చిపోయింది, అలా సొంత బిడ్డే.
ఎప్పుడు తీసుకొచ్చి
అడ్మిట్ చేసి
అంబులెన్స్ లో ఒకటి గంటలకు తీసుకొచ్చారు నిన్న ఒకటి గంటలకు.
నిన్న
ఎప్పుడు బయ ఎప్పుడు బయట వేసారు?
ఇప్పుడు
ఇప్పుడు బయట వేసిందో మాకు తెలియదు.
మధ్యాహ్నం
సాయంత్రం ఎప్పుడు బయట వేసిందన్నా తెలియదు సార్.
మాకు మా మరదలు మా చెల్లి వచ్చి చెప్పేసరికి మాకు తెలియదు.
మా మా మరదలు వచ్చి చెప్తే ఇక్కడ మధ్యాహ్నం నుంచి అక్కడ
అదే నిన్న మధ్యాహ్నం
నిన్న మధ్యాహ్నం నుంచి బయటనే ఉంది, హాస్పిటల్ బయట.
ఓన్లీ కట్టుకట్టి ఎమర్జెన్సీ వార్డులో కట్టుకట్టి బయటకు తీసుకొచ్చి డిశ్చార్జ్ అని రాసి పేరు మీద పేపర్ పడేసిపోయారట, మీద పేపర్ పడేసిపోయారట.
ఉమ్.
చెప్
వచ్చిర్రు, డ్రెస్సింగ్ చేసిండ్రు, తీసుకొచ్చి బయట వారేసిండ్రు అంతే. అంతకు మించి మాకేం తెలియదు. సాయంత్రము మా అక్క వచ్చింది. మా అక్క వచ్చినాక చూసుకున్నాక మరి సరే అడ్మిట్ చేయండి అని చెప్పినా గానీ పట్టించుకోలేదు. నిన్న నిన్న మొత్తం హాస్పిటల్ మొత్తం తిరిగిందట.
మొత్తం గలీ
తిరగంగా కూడా మేము పట్టించుకోకుండా మేము చెయ్యమని చెప్పేసినాక ఆమె చూసి చూసి ఏడ్చి వెళ్ళిపోయింది ఆమె. ఇంతే.
నిన్నటి నుంచి బయటనే ఉంది.
నిన్న నుంచి నైట్ నైట్ నుంచి బయటనే ఉంది.
ఏం పేరమ్మ పేరు?
వానరాసి బుజ్జమ్మ.
వానరాశి బుజ్జమ్మ.
జీతం ఎంత చేస్తారు? జనాలు కాపాడడానికే కదా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ అంటారు. దీనికోసమేనా అవర్స్ డ్యూటీ? ఇదా డ్యూటీ?
పోయిందో
లోపల పోతేనే పట్టించుకునే సిబ్బంది ఎందుకోసం ఉంటారు డ్యూటీలు? పేషెంట్లను చూడడానికి కదా. సాయంత్రం దాకా వాళ్ళ పేరు మీద ఇక్కడ వదులుతాం. ఇక్కడ ఉండని పదకొండు గంటల నుంచి ఉన్నాము. ఇప్పుడు రెండు గంటలు ఐదు గంటల దాకా డ్యూటీ. కానీ వాళ్ళ డ్యూటీ ఆడైతే మా డ్యూటీ ఈడైతుంది. ఏమున్నది దానికి? మా అమ్మ ప్రాణాలకు వాళ్ళ ప్రాణాలు ఇస్తారేమో. ఎంత ఇబ్బంది అవుతుంది మాకు తెలుసు. మా తల్లి ఇబ్బంది, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. పట్టించుకోండి సిబ్బంది ఎందుకు చేస్తున్నారమ్మా? మీ ఇంట్లో మీ అమ్మలకు కానీ పిల్లలకు కానీ అయితే తీసుకోకపోతే ప్రైవేట్ హాస్పిటల్ దిక్కులనే కదా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చింది.
ఇప్పుడు ఇంత బాధతో ఇంతమంది మేము మేము పరిశాన్లో ఉన్నాము పిల్లలతో సహా.
ఇక్కడ చూడమంటే.
అరే, వాళ్ళు లోపల ఉన్నారు హాయిగా.
లోపల.
దిక్కు లేదు. ఒకవేళ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు లేకపోవచ్చు, లేదా అందుబాటు లేకపోతే దగ్గరగా ఉన్నది అంటే మీరు చావు సస్తుంటే చూస్తారా అని చెప్పేసి నేను సూపరింటెండెంట్ గారిని దీన్ని సూటిగా అడుగుతున్నాను. వెంటనే సూపరింటెండెంట్ ని సస్పెండ్ చేయాలి. డ్యూటీ డాక్టర్లు ఎవరైతే ఆఫ్లైన్ ప్రజాపంథా నిజామాబాద్ రూరల్ కామారెడ్డి జిల్లా కార్యదర్శిని. రైట్, ఒక విజువల్ తీస్తాను. అక్కడ ఈగలు పాపం ఈగలు కొడతాను. ఏది మనోడేడి మెల్లగా.
డెబ్బై డెబ్బై ఐదు ఆరు పెరిగి పెరిగి
ఆర్మూర్ గ్రామమేనా? పక్కా ఏదైనా ఊరా?
పెరిగి.
ఆరు అంటే పెరిగి.